హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు వనస్ గోల్డెన్ సిటీ వరదయ్యపాలెంకి వెళ్ళబోతా ఉన్నాము. నిన్న మా పిల్లల బీచ్ ఎంజాయ్మెంట్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అత్తమ్మ మామయ్య వాళ్ళు కల్కి భగవాన్ని ఎక్కువ నమ్ముతూ ఉంటారనమాట. ఊళ్ళో కూడా ఏమన్నా పూజలు జరిగినా లేకపోతే కళ్యాణ మహోత్సవాలు జరిగినా కల్కి భగవాన్ కళ్యాణ మహోత్సవాలు అట్లా జరుగుతూ ఉంటాయి. ఊళ్ళో అందరు ఒక్క చోట చేరి భజనలు అవన్నీ జరిగినా యాక్టివ్గా పాల్గొంటూ ఉంటారనమాట. ఇక్కడ వరకు వచ్చినాం కదా, అక్కడ అది కూడా చూపెట్టాలని చెప్పేసి మా ఆయన తీసుకెళ్ళబోతా ఉన్నాడు అనమాట. వనస్ గోల్డెన్ సిటీ చూడబోతా ఉన్నాం. అత్తమ్మ ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది బిడ్డ. నిన్ననో పిల్లల కొరకు, ఇవాళ మా కొరకు. మా సంతోషం కావాలి మనకి, పిల్లల సంతోషం కావాలి.
అదనమాట. అక్కడ ఎట్లుంటుంది ఏందనేది చూద్దాము. నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు. అత్తమ్మ మీరు ఎప్పుడైనా వెళ్ళారు అక్కడికి?
ఒకసారి వెళ్ళినాం బిడ్డ, ఒకసారి వెళ్ళినాం ట్రైన్లోనే అందరితోటి.
ఒకసారి వెళ్ళిండ్రు. ట్రైన్లో వచ్చారు అత్తమ్మ? ఆ వనస్ టెంపుల్ చూసి శ్రీకాళహస్తి దర్శించుకుందాం అనుకుంటున్నాము. అక్కడ నుంచి తిరుపతి వెళ్ళబోతున్నాము. ఇక్కడ నుంచి సుమారు ఒక 2 గంటల ప్రయాణం చూపెడతా ఉన్నది. అక్కడ టెంపుల్ ఎట్లుంటుంది ఏందనేది చూద్దాం. అన్ని సామాను ఎప్పటికీ సదురుతూనే ఉన్నాము. ఇళ్ళకి వెళ్ళి తీస్తాము, స్నానాలు చేస్తాను, మళ్ళీ ఉతికిన బట్టలు తెచ్చి మళ్ళీ ఇంట్లో పెడతాను. ఎక్కడెక్కడ సెట్ చేస్తానో మళ్ళీ తొందరగా దొరుకుతాయి కదా. కొంచెం నిన్న ఫాస్ట్ ఫాస్ట్ ఉండి హరిబరి ఉండేసరికి చిందరవందర అయినాయి. ఇప్పుడు అన్ని సెట్ చేసుకుంటాను. మా ఆయన అయితే మెల్లగా తొందరపడకుండా, నిదానమే ప్రధానం, ఆహ్వానం చేసి ఎక్కడ ఏం వస్తువులు ఊడగొడతామో అని మా ఆయన అట్లా అంటాడు. మేము వెళ్తున్న దారిలో టైర్ పంచర్ అయింది, అందరం దిగుతూ ఉన్నాము. హైవే ఇది, ఒక పక్కన ఆగినాము. ఈ టైర్ మంచి చేసే షాప్ కోసం కూడా బాగానే దూరం పోయి వచ్చినాము, ఎక్కడ లేవు. ఇంకా ఎట్లయితే అట్లయింది, హైవే ఎక్కుదాం పోంగుంటాయి కావచ్చు అనుకున్నాము. అమ్మయ్య సమయానికి ఈ షాప్ దొరికింది. మిషన్ పెట్టి టైర్ అయితే తీసేసిండ్రు. ఇంకా పంచర్ షాప్ దగ్గరనే నీడకి ఇట్లా కూర్చున్నాము. కొంచెం టైం పడుతుంది కదా, మంచిగా చేస్తూ ఉన్నారు. నిన్న కొంచెం బీచ్కి పోయేటప్పుడు రోడ్డు చిన్నగా ఉండే, అందుకోసం అని కావచ్చు చూస్తూ ఉన్నారు. ముల్లో మళ్ళీ ఏదో మూలనో ఏదో ఏదో వచ్చి ఉంటుంది. మొల కనిపిస్తూ ఉన్నది. ఇంకో నురుగు ఇక్కడ అయిన దగ్గర పెద్ద మొల ఉన్నట్టున్నది. మంచిగా ఫిట్ అయింది, అందులో గోడలా ఫిట్ అయినట్టు ఫిట్ అయింది. మంచిగా చేసి మళ్ళీ ఫిట్ చేస్తూ ఉన్నారు. టైర్ పంచర్ అయితే వేయించుకున్నాము. టిఫిన్ చేయడానికి ఆడడానికి టైం లేదు, అందుకనే తెచ్చిన ముళ్ళలో అటుకుల ముళ్ళు ఉన్నది కదా, అది ఒడగేద్దామని చెప్పేసి అత్తమ్మ అందరికి అటుకులు పెట్టింది. ఇక తింటా ఉన్నాము.
పాటలు పాడుకుంటూ సరదాగా వెళ్తా ఉన్నాము. నేను కెమెరా ఆన్ చేసేసరికి పాటలు ఆపేసాను. ఏమైంది? పాడండి.
నువ్వేదో ముచ్చట పెడతాం అనుకోని మేము ఆపినాము. నువ్వేదో కెమెరా ఆన్ చేసేదో ముచ్చట పెడతావు కావచ్చు, ఏ విషయం చెప్తాం అనుకోని మరి మాట్లాడుతానే నీకు డిస్టర్బ్ అవుతుంది అనుకోని మేము పాట ఆపినాం. సరే, వరదయ పాలెములో ఆ బంగారు నగరములో, వరదయ పాలెములో
ఆ బంగారు నగరములో
వెలసితివా కోవెలలో నామ మంత్ర మహిమలతో, వెలసితివా
కోవెలలో నామ మంత్ర మహిమలతో,
భువిలో వెలిసావో మా దేవుడవయ్యావో,
భువిలో వెలిసావో మా దేవుడవయ్యావో,
భువిలో వెలిసావో మా దేవుడవయ్యావో,
భువిలో వెలిసావో మా దేవుడవయ్యావో.
కోట్ల కొద్ది నీ భక్తులుండగా భగవద్దాసులు సేవలు చేయగా, కోట్ల కొద్ది
నీ భక్తులుండగా భగవద్దాసులు సేవలు చేయగా,
భువిలో వెలిసావో మా దేవుడవయ్యావో, అరెరే భువిలో వెలిసావో మా దేవుడవయ్యావో. వరదయ పాలెములో ఆ బంగారు నగరములో,
వరదయ పాలెములో ఆ బంగారు నగరములో,
వెలసితివా కోవెలలో నామ మంత్ర మహిమలతో,
వెలసితివా కోవెలలో నామ మంత్ర మహిమలతో.
అమ్మ రావమ్మ పద్మమ్మ రావమ్మ, అమ్మ
రావమ్మ పద్మమ్మ రావమ్మ,
అమ్మ మాకు సర్వము నీవే, అమ్మ మాకు సర్వము నీవే, అమ్మ మాకు
సర్వము నీవే.
అగిలి.
అయితే బావా, నిన్నటి వరకు నువ్వు డ్రైవ్ చేస్తా అంటే దమ్మున నీకు ఎక్కడ నిద్ర వస్తుందో అని సినిమా పాటలని, వచ్చిన పాటలు, రాని పాటలు, జానపదాలు అన్నీ వాడుకున్నాము. ఇప్పుడు మాత్రం కల్కి భగవాన్ పాటలు పాడుతా ఉన్నావు. బావా, ఇదివరకు ఎప్పుడైనా పోయినావా? అంటే మనం దేవుణ్ణి ఎప్పుడైనా విగ్రహ రూపకంగా చూస్తాం కదా, ఇప్పుడు కల్కి భగవాన్ అంటే వాళ్ళు మనిషి రూపకంగా చూడకపోతున్నావా?
అంటే వాళ్ళు ఇప్పుడు కనిపించరు, అంటే వాళ్ళు ఉండరు అక్కడ, వాళ్ళు వేరే దగ్గర ఉంటారు. కానీ మనం అక్కడ టెంపుల్ అంటే ఒక టెంపుల్ కట్టినట్టు అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి, అంటే కొంచెం కొంచెం కలెక్ట్ చేసి వస్తున్న డబ్బుతో వరదే అంటే ఇది వరయజ్ఞం అని ఉండే, ప్రేమయజ్ఞం అని ఉండే, వాటితోని వచ్చిన డబ్బులతోని అట్లా అన్నిటితోని కట్టిల్లు అని నాకు తెలుసు అనమాట. అంటే నాకు తెలిసినంత వరకు అది వన్నెస్ టెంపుల్ అని ఒక పెద్ద టెంపుల్ కట్టిల్లు అన్నట్టు కట్టడం జరిగింది. అయితే అది చూడడానికి మనం వెళ్తున్నాము. అయితే నేను చిన్నప్పుడు ఎప్పటికీ నేను ఇట్లా పాటలు భజనలు సంకీర్తనలకు ఎప్పటికీ వెళ్ళేది అన్నట్టు, ఇట్లా పాటలు పాడేది, భజనలు చేసేది చిన్నప్పుడు నా 6th 7th 8th అట్లా.
అప్పుడు కల్కి భగవాన్ భజనలని, కల్కి భగవాన్ పాటలని వేరే ఊరికి ఈ భజనలు చేయడానికి వేరే ఊరికి వెళ్ళేది. వేరే ఊరికి వెళ్ళి నీసు తినడు అప్పుడు మొత్తం నాన్ వెజ్ మొత్తం బంద్ అన్నట్టు.
నీ సీరియల్ మానేసినావట కదా బావ? నువ్వు బంద్ చేసి మళ్ళా నానమ్మని బంద్ చేపించినావట, అత్తమ్మ మామయ్యని బంద్ చేపించినావట.
వీళ్ళు ఎప్పటికీ నీసు లేనిది బతకరు, అట్లాంటి వాళ్ళని మొత్తం నీసే బంద్ చేయించిన.
కుటుంబం అంతా పని చేయించిండే, కుటుంబం అంతా పని చేయించిండు. మా అన్నోళ్ళు కూడా తినేది, వాళ్ళు కూడా పని చేసిండ్రు.
అయ్యో.
ఇక కల్కి భగవాన్ భక్తులు అయిపోయినప్పుడు మొత్తం. ఇక దాని తర్వాత పోతుంటే పోతుంటే కొంచెం ఎందుకో మరి అందరూ మళ్ళీ తినుడు స్టార్ట్ చేసి మెల్లమెల్లగా ఒక 5-10 సంవత్సరాలు బంద్ చేస్తున్నారు తెలిసి. బంద్ చేసి మళ్ళీ తినుడు స్టార్ట్ చేసి మళ్ళీ, ఎందుకంటే ఏదైనా ఫంక్షన్ పోయినప్పుడు ఏ కర్రీలు ఉంటలేవు, ఇక అట్లా ఇట్లా అని ఏదో బంద్ చేసినట్టు మళ్ళీ స్టార్ట్ చేసినట్టున్నారు. అది ఇంకా
మరి నువ్వు కల్కి భగవాన్ని చూసినావు బావ అంటే డైరెక్ట్ గా?
నేను చూసిన, నేను సేవ గుడి వెళ్ళిన, ఏది ఈ 12 రోజులు జరుగుతుంది, ఏది భద్రాచలం రాజమండ్రిలో పుష్కరాలు ఉన్నప్పుడు 12 రోజులు సేవకి వెళ్ళిన.
రాజమండ్రి
ఇంకా ఇక్కడ కూడా అంటే నేమం వచ్చిన, నేను 2 సార్లు నేమం రావడం జరిగింది. నేమం అని ఇంకా ఇంకా చాలానే సార్లు అంటే అటు ఇటు ఎప్పటికీ సేవకైతే వెళ్ళేది.
నేమం పోయినప్పుడు అమ్మ భగవాను దర్శనం ఇచ్చిండ్రు మాకు. నేమం క్షేత్రం పోయినాం.
నేమంలా మాకు అమ్మ భగవాన్ దర్శనం ఇచ్చింది, దర్శనాన్ని పోయినాం, దర్శనం చేసుకున్నాం.
ఇంకా అవును, అమ్మ భగవాన్ దర్శనానికి ఇట్లా ఇట్లా ఉంటారు, ఇట్లా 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 ఉంటుంది అన్నట్టు. అట్లా దర్శనానికి కూడా వెళ్ళినా, నేను కూడా వెళ్ళినా. పాటలు పాడతారు, తమిళ పాటలు, మంచిగా తెలుగు పాటలు. పాటలు అంటే దీనిలో పాటలు ఉంటాయి కదా, అంటే ఇట్లా ఎన్నడూ చూడలేదు ఎటువంటి దేవుణ్ణి, ఎక్కడా పొందలేదు ఇంతటి అనుభూతిని, లేగదూడలాగా ఎగిరి గంతులేయాలని, చెంగు చెంగునా దూకి నాట్యమాడాలని, ఎందుకో నాలోన ఇంతటి ఆనందము అమ్మ పడతాను పోతుంది అట్లుంటాయి అన్నట్టు.
పొందలేదు ఇంతటి అనుభూతిని, ఎగిరి గంతులేయాలని, చెంగు చెంగున ఎగిరి సంతోషము.
అట్లా చాలా మంచిగా అట్లా వరేజ్ఞం ప్రేమయజ్ఞం జరిగినప్పుడు ఈ పాటలు చెప్తూ, మంచి మాటలు చెప్తూ, భగవాన్ని ఎందుకు నమ్మాలి, ఎట్లా నమ్మాలి అని చెప్తూ ఇట్లాంటివన్నీ చెప్తూ వస్తారు అన్నట్టు. అవి వింటున్నప్పుడు చాలా అంటే ఆ పాటలు వింటున్నప్పుడు, ఆ ప్రశాంతమైన వాతావరణంలో ఆ మాటలు వింటున్నప్పుడు కొందరు జరిగింది చెప్తూ, కొందరికి జరిగింది ఇదన్నీ చెప్తున్నప్పుడు మస్తు అనిపిస్తుంది, అది ఒక ఆనందం అనిపిస్తుంది అనమాట.
అట్లా చిన్నప్పుడు నువ్వు కల్కి భగవాన్ భజన చేసేది కదా బావా. మేము మా సైడు మా ఫ్రెండ్స్ అందరం కలిసి పుట్టపర్తి సాయిబాబా గురించి భజనలు చేసేది. సాయిబాబా
ఎవరు అంటే ఏదైనా ఒక భక్తిలా, ఏదైనా ఎవరైనా ఏదైనా ఒక భక్తులు ఉంటే అదొక ఆనందం అన్నట్టు, అదొక అట్మాస్ఫియర్, అదొకటి ఆనందం. అందుకని ఇప్పుడు ఎవరు నమ్మేది వాళ్ళు నమ్ముతారు.
పాజిటివ్నెస్ కోసం ఇదంతా కదా, ఒక మనసు ప్రశాంతత కోసం ఎప్పుడు.
అవును, ప్రశాంతత కోసం ఎవరు ఏ దేవుని రూపకంగా అట్లా వాళ్ళకి అది జరుగుతుంది అనుకుంటారో వాళ్ళకి అట్లా జరుగుతుంది అన్నట్టు. అట్లా అదొక నమ్మకం అన్నట్టు, అదొక నమ్మకం, అదొక ధీమా అట్లా
అట్లా దాన్ని దేవుడే చూసుకుంటాడు అన్నట్టుగా అట్లా.
అట్లా అన్ని ఆ దేవుడే చూసుకుంటాడు. ఏదైనా దెబ్బ తాకితే సగం మనం చేసుకొని సగం దేవుడు చూసుకుంటాడు అనే తీరు.
అది ఇంకా కొంచెం టైం ఉంది. అయితే ఈరోజు స్పెషల్గా ఏదో పూజ జరుగుతుందట. ఆ పూజ కోసం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పోతాను, కానీ అందుతుందో అందదో తెలియదు. మరి అక్కడ ఏ
ఇంకోటి ఏదైనా దెబ్బ తాకినప్పుడు, ఏదైనా దెబ్బ తాకుతుంది కదా, దెబ్బ తాకుడుతోనే అమ్మా అంటాం. దెబ్బ తాకినాక తక్కువ కావడానికి దేవుడా తక్కువ ఏ దేవుడా అయ్యో దేవుడా అని అంటాం.
అవును.
అది ఫస్ట్ అమ్మ అంటాం, దాని తర్వాత దేవుడా అంటాం అన్నట్టు. అట్లా అది అట్లా అట్లాంటి నమ్మకం అన్నట్టు. అంటే అట్లా అట్లా ఒక నమ్మకం లేకుంటే ఆ దేవుడా అనే మాట రాకుంటే మనకు ఆ నొప్పి పెరుగుతుంది. ఆ దేవుడా అనే మాటలో కొంచెం సగం పోతా ఉంటుంది అన్నట్టు, అది పోతా ఉంటుంది అన్నట్టు అంతే అట్లా.
మేము ఏకం వనస్ వరల్డ్ టెంపుల్ దగ్గరికి వచ్చినాము, వరల్డ్ సెంటర్ దగ్గరికి వచ్చినాము. ఇది కమాన్ ఉన్నట్టున్నది. కార్లో పక్కకు పార్క్ చేస్తూ ఉన్నాం. మేము ఒకసారి తిరుపతి వచ్చినప్పుడు గోల్డెన్ టెంపుల్ అని చెప్పేసి వేలూరు గోల్డెన్ టెంపుల్ పోయినాము. ఎవరైనా ఒకవేళ ఇక్కడ కల్కి భగవాన్ దగ్గరికి రావాలనుకుంటే ఏకం అని కొడితే మంచిగా చూపెడతా ఉంది వనస్ టెంపుల్ అని చెప్పేసి. లోపలికి వచ్చేసినాము. ఇక్కడ పెద్ద టెంపుల్ ఉంది, సూపర్ ఉంది మొత్తం ఆవరణ అంతా. కాకపోతే మస్తు నిశ్శబ్దంగా ఉంది.
ఇది గోల్డెన్ సిటీ అన్నట్టు. Golden city oneness temple. Oneness temple చాలా మంచిగా కట్టిల్లు అసలు అందరి దగ్గర. అప్పుడు ఏంటంటే వరయజ్ఞాలు ప్రేమయజ్ఞాలు ఇట్లా పెట్టి డబ్బు కలెక్ట్ చేసి కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఏదో చిన్నగా ఉడత సాయంలాగా 100 రూపాయలు 200 అట్లా అట్లాంటివి ఉండేనట్టు ప్రేమయజ్ఞాలు వరయజ్ఞాలు అని అట్లాంటి వాటితోని ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా ఏర్పరిచిల్లు అనమాట. మంచిగా
లోపల ఏముంటుంది?
లోపల అంతా ప్రశాంతత, అంటే ధ్యానం చేసుకోవచ్చు అనుకుంటా. నాకు తెలిసి నేను కూడా ఎప్పుడు రాలేదు, ఇది కట్టినాక ఎప్పుడు రాలేదు, కట్టే ముందు వచ్చిన, కట్టినాక ఎప్పుడు రాలేదు. ఒకసారి చూద్దాం ఎట్లుంటుంది అని.
అప్పుడు ఇదే ప్లేస్ ఉండేనా?
అప్పుడు ఇదే ప్లేస్ అన్నట్టు. ప్లేసు కొన్ని కొన్ని అప్పుడే స్టార్ట్ చేస్తారు, ఒక్కొక్కటి బిల్డింగ్లు అట్లా స్టార్ట్ చేస్తారు అట్లా. ఇంత పెద్దగా ఇంత పెద్దగా అయిపోయింది అసలు. ఇక్కడ పోయేటప్పుడు భజన బుక్ ఏదైనా ఉంటే తీసుకొని పోవాలి. తెలుగు భజన బుక్ ఉంటుంది కావచ్చు. శ్రీ కల్కి కర్ణామృత గానమౌలిక అని ఒక బుక్ ఉంటుంది, అది ఉంటే తప్పకుండా తీసుకుపోతా.
మొత్తం పాలరాతితో కట్టిర్రు, సూపర్ ఉన్నది. ఎక్కడికక్కడ చూడడానికి అయితే మస్తుంది. ఇంత కూడా ఏం సౌండ్ వినబడతలేదు అసలు. లోపల మనుషులు ఉన్నారా లేరా అన్నట్టున్నది. కొన్ని స్టెప్స్ ఉన్నాయి, ఆ స్టెప్స్ ఎక్కి పైకి వచ్చేసినాం. లోపల పూజ అయిపోయింది, బయటికి వచ్చేసినాము. మంచిగా అనిపించింది. మస్తు సేపు ప్రార్థన ఇంకా అక్కడ పూజ అదంతా జరిగిపోయింది అనమాట. అయితే ఈ టెంపుల్ ఉంది కదా, టెంపుల్కు నాలుగు వైపుల దర్వాజాలు ఉన్నాయి, నాలుగు వైపుల నుంచి మెట్లు ఉన్నాయి, నాలుగు వైపుల నుంచి లోపలికి ఎంట్రీ కావచ్చు. మస్తుంది.
మేము శ్రీకాళహస్తికి బయలుదేరినాము. ఇక్కడ మంచి అనిపించింది. ఆ లోపల ఆ పూజ, ప్రార్థన, కొద్దిసేపు భజన లాగా అట్లా జరగడం, ప్రశాంతమైన వాతావరణంలో మెడిటేషన్ లాగా. అక్కడ బయటనేమో మస్తు సైలెంట్ ఉంది, లోపల చూస్తే చాలామంది జనాలు ఉన్నారు. అక్కడ చాలాసేపు అక్కడ కూర్చున్నాం అనమాట. మంచిగా ఏసీ వస్తుంది, చల్లగా ఉన్నది. ఒక తెలియని పాజిటివ్నెస్ అట్లా ఉన్నదనమాట. భజన, పెద్ద ఎత్తున సౌండ్స్ అవన్నీ ఉన్నాయి. ఇంత కూడా సౌండ్ లేదనమాట. అంత ప్రశాంతంగా సైలెన్స్ ఉందన్నమాట అక్కడ. మంచిగా అనిపించింది. బాగా చెప్పా. అప్పుడు మేము ఒకసారి పెళ్ళైన కొత్తలా ఇక్కడ ఈ టెంపుల్ కోసం అని వస్తే మేము వేలూరు గోల్డెన్ టెంపుల్కి పోయినాము. అక్కడ చూసినాక బాగా పరిశాన్ అయిపోయిండు. అంటే ఎటు ఏందని తెలియదు, ఏకమని లొకేషన్ పెట్టుకోవాలని తెలియదు మాకు. అటు వెళ్ళినాము. అప్పుడు కారు కూడా లేకుండా బస్సులో పోయినాం అనమాట. ఎట్లా అనిపించింది బాబా?
మంచిగా అనిపించింది. హిందీలో భజనలు అర్థం కాలేదు కానీ సప్పట్లు అయితే కొట్టిన. అది పోయినందుకు ప్రశాంతంగా అనిపించింది. చాలా రోజుల తర్వాత వెళ్ళినాం. ఇక ఎట్లాగో అప్పట్లో పెద్ద దేవుడు అని బాగా నమ్మేది. ఇప్పుడు ఈ మధ్యలో అంటే పనుల వల్ల కొంచెం ఈ భజన సంకీర్తనలు, ఈ నమ్మకాలు కొంచెం, అంటే నమ్మకం ఉంది, దేవుడు అంటే నమ్మకం ఉంది, కానీ అంతగా అంటే ఎక్కువ చేయలేకపోతున్నారు. చేయాలి ఏదో ఇట్లాంటి వచ్చినప్పుడు ఏదో దేవుని కోసం ఏదన్నా పోయి పాడాలి, మంచిగా మళ్ళీ భజనలు చేయాలి, మళ్ళీ దేవుని ధ్యాసలు ఉండాలి అనిపిస్తుంది. మళ్ళీ ఇంటికి పోయినాక మన పనులు మనకే ఉంటాయి, అది బాధ.
అదే
చాలా మంచిగా అనిపించింది. చాలా పెద్ద గట్టిల్లు, కొన్ని కోట్లతోనే కట్టినట్టున్నారు.
అవును.
చాలా మంచిగా కట్టిల్లు, మంచిగా అనిపించింది. అప్పుడు అందరి దగ్గర అంటే ఇట్లా డబ్బులు వసూళ్ళు అంటే ఎట్లా అంటే ఇదే వరయజ్ఞాలని, ప్రేమ యజ్ఞాలని ఇట్లాంటివి చెప్పుకుంటూ ఉండేది. ఇంకా ఇప్పుడు కడతలు ఏదన్నా ఇట్లా పంపొచ్చు అని చెప్పి డబ్బులు పంపొచ్చు అని చెప్పి అనేది అట్లాంటివి అన్నీ ఉండే.
బావ కూడా కొన్ని డబ్బులు వేసిండట, అట్లా గుర్తు చేసుకున్నాను అనమాట. అత్తమ్మ మామయ్య మీరు
అందరం మంచి మంచి భగవాను పంపని మనిషి లేరు. ఓ పావుల మంది రాసపల్లి కూడా పావుల మంది మనుషులు పంపిండ్రు.
అంటే నమ్మిన వాళ్ళు అంటే నమ్మకం,
నమ్మకం నమ్మిన వాళ్ళంతా.
ఆ దేవుని నమ్ముకున్న వాళ్ళంతా.
కొంచెం వట్టిగా జ్యోతి ఇట్లా జ్యోతిని వెలిగిస్తాం అక్కడ అన్నా కూడా వాళ్ళ దోసిన కాడికి 100 50 10 5 కూడా పంపిన వాళ్ళు ఉన్నారు.
పంపిన వాళ్ళు ఉన్నారు.
అట్లా మంచి జరుగుతుందని అట్లా నమ్మకం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ శ్రీకాళహస్తికి బయలుదేరినాము. 46 నిమిషాలు 35 కిలోమీటర్లు చూపెడతా ఉన్నది. అక్కడ టైమింగ్స్ వచ్చేసి పొద్దుట 9 గంటల నుంచి 12 గంటల వరకు లోపలికి అలో చేస్తూ ఉన్నారు. మళ్ళీ మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల వరకు అని రాసి పెట్టింది అనమాట. లోపలికి అలో చేయడం, ఆ ప్రార్థన, పూజ, కల్కి భగవాన్ టెంపుల్ టైమింగ్స్ అనమాట అవి.
ఇప్పుడు కల్కి భగవాన్ టెంపుల్
పొద్దుట 9 నుంచి 12 గంటల వరకు, 3 గంటల నుంచి 5 గంటల వరకు లోపలికి అలో చేస్తూ ఉన్నారు. పూజ అవన్నీ మనం దర్శనం చేసుకొని బయటికి రావచ్చు అనమాట. ఇప్పుడు శ్రీకాళహస్తి మేము అక్కడనే స్టే చేయాలనేసి అనుకుంటా ఉన్నాము రూమ్ తీసుకొని. మరి దర్శనం ఎప్పుడైతుంది, రూమ్ తీసుకున్నాక దర్శనమా, దర్శనం చేసినాకనే రూమ్ తీసుకున్నా ఏందనేది చూడాలి. మేము శ్రీకాళహస్తికి చేరుకున్నాము. మధ్యాహ్నం టైం అయింది. పిల్లలు ఆకలి అంటున్నారని చెప్పేసి హోటల్ ప్రియాంకల తిని తర్వాత దర్శనంకి పోదామనేసి అనుకుంటా ఉన్నాం.
అందరికీ మీల్స్ చెప్పినాము. అరిటాకులో పెట్టిండ్రు, అది కొంచెం స్పెషల్ అనిపించింది. ఇంకా గోబీ పువ్వు కర్రీ, పాలకూర పప్పు, సాంబారు, చారు, పెరుగు, పప్పు పొడి, ఆవకాయ, సాల్ట్ అని ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. టేస్ట్ ఎట్లుంది బావా? టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. గోపురం కనబడతా ఉంది, కాకపోతే పార్కింగ్ ఎక్కడ అనేది తెలుస్తలేదు. ఈ కార్లో తిరుగుడు సంబరమే ఉంటుంది, కానీ కార్ పార్కింగ్ చేయడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది. టెంపుల్స్ దగ్గర అయినా, షాపింగ్ మాల్స్ దగ్గర అయినా, ఎక్కడైనా. ఇప్పుడు కారు పార్క్ ఒక దగ్గర చేసి, అదే కారు పార్కింగ్ ఒక దగ్గర చేసి దర్శనంకి వెళ్ళాలి. గోపురం కనిపించిన పక్కకి కార్ పార్కింగ్ ఉంది. కార్ పార్కింగ్కి ఛార్జ్ చేస్తారు కావచ్చు. ఎదురుగా టెంపుల్ కనిపిస్తూ ఉంది. పైన కొండ మీద శంకరుడు పార్వతి విగ్రహం కూడా కనిపిస్తూ ఉన్నది. చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. పైనకైతే మేము ఎప్పుడు వెళ్ళలేదు, కానీ ఇక్కడ కిందనే దర్శనం చేసుకున్నాం. ఇంకా లోపలికి ఎట్లా ఫోన్లు తీసుకోవని ఏరు, ఇంకా దర్శనం చేసుకుని మళ్ళీ తిరిగి వచ్చేస్తాం. మేము దర్శనం కంప్లీట్ చేసుకొని ఇప్పుడు తిరుపతికి వెళ్తా ఉన్నాము. తిరుపతికి వచ్చేసి గంట ప్రయాణం చూపెడతా ఉన్నది, 30 కిలోమీటర్లు. దర్శనం అయితే మంచిగా జరిగింది. అయితే అక్కడ పోయి చూసేసరికి 4 గంటలు 5 గంటలు పడతా ఉన్నది దర్శనంకి అని చెప్పారు అనమాట. కార్కి టికెట్ తీసుకుంటారు కదా పార్కింగ్కి, వాళ్ళు చెప్పిండ్రు కార్ పార్కింగ్కి ఏమో 60 రూపాయలు తీసుకున్నారు. 4 గంటలు 5 గంటల ప్రయాణం, 4 గంటలు 5 గంటల దర్శనానికి అవుతుందని చెప్పగానే బాగా స్పెషల్ టికెట్ తీసుకున్నారు అనమాట. అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా ఎక్కువసేపు నిలవలేరు కదా, 4 గంటలు నిలవడంటే చిన్న పిల్లలతోని ఇంకా అత్తమ్మ మామయ్య వాళ్ళు నిలవడం కూడా మస్తు కష్టం. అందుకోసం అని చెప్పేసి స్పెషల్ టికెట్ అని నిర్ణయించేసుకున్నాను అనమాట. టైం కూడా సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి అట్లా స్పెషల్ టికెట్ల పోయేసరికి మస్తు తొందర తొందర అయిపోయింది. లోపట గుడి అయితే సూపర్ ఉంటుంది. అంటే మేము ఆల్రెడీ తిరుపతికి వచ్చినప్పుడు చూసినాము. ఇంకా లోపల మాత్రం చిన్న చిన్న టెంపుల్స్ మస్తు ఉన్నాయి అసలు. అమ్మవారి టెంపుల్, ఇంకా లోపల నుంచి పైన గోపురం పైన ఒక కొండ పైన ఉన్న టెంపుల్ కూడా కనబడ్డది. ఇంకా అవన్నీ చూస్తుంటే మంచిగా అనిపించింది.
ఇంకా అవి కనబడ్డాయి. ధర్మరాజు కట్టిన లింగం కూడా, అంటే మళ్ళీ తను ఇక్కడ పూజించిన లింగం కూడా ఉంది. మళ్ళీ ఇంకా యమధర్మరాజు కూడా, ధర్మరాజు, యమధర్మరాజు, ఇంకా ఇంకొక దేవుడు ఎవరో చిత్రగుప్తుడు, ఇట్లా వీళ్ళు అంటే శివుని విగ్రహం చేసుకొని, అంటే లింగం చేసుకొని దానికి పూజించేది.
చిత్రగుప్తుడు.
అంటే ఇక్కడ కూడా వాళ్ళు స్వయంగా తయారు చేసిన విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ.
మళ్ళా main temple Srikalahasti main temple శివలింగం అయితే మస్తు పెద్దగా ఉన్నది. ఎడమ సైడు 2 ద్వీపాలు వెలుగుతూనే ఉన్నాయి. స్వామివారు స్వయంభుగా ఇక్కడ వెలిసినట్టుగా ఆ 2 దీపాల నిదర్శనమా.
ఇంకా ఉన్నది ఊపిరి, అంటే శ్వాస తీసుకుంటుండు అని చెప్పి ఇట్లా ఇట్లా ఊగుతాయి. అంటే మిగతా ఏ దీపాలు ఊగపోయినా ఆ రెండు దీపాలు అయితే ఇట్లా ఊగుతాయి అన్నట్టు, కొంచెం కొంచెం గాలికి ఇట్లా ఇట్లా అయితే అంటే అట. అది
అక్కడ స్టోరీ వల్ల మేము తెలుసుకున్నది అనమాట. ఆ 2 దీపాలు కూడా మొక్కి, నేను ఇంతకుముందు అయితే శివలింగం ఒకటే మొక్కి ఊకున్నా, ఆ దీపాలని గమనించలేదు. ఈసారి ఆ స్టోరీ వల్ల ఆ దీపం కూడా చూసిన అనమాట. అమ్మవారి టెంపుల్ కూడా మంచిగా అనిపించింది. ఇంకా అంతా మిగతా అంతా కూడా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి, దక్షిణామూర్తి టెంపుల్ అని అట్లా అన్ని టెంపుల్స్ చూసి ఇంకా బయటకు వచ్చేసినాము. ఇప్పుడు దిగు తిరుపతికి చేరుకుందాం అనుకుంటున్నాము. మళ్ళీ తిరుపతి టెంపుల్ వరకు అయితే చీకటి పడిపోతుంది అప్పటి వరకు అని చెప్పేసి దిగు తిరుపతిలో రూమ్ తీసుకొని స్టే చేసి రేపు పొద్దుగాల తిరుపతి ప్రయాణం చేద్దాం అనేసి అనుకుంటా ఉన్నాము.
ఆగ
మేము తిరుపతిలోకి ఎంటర్ అయిపోయినాము. తిరుపతిలోకి ఎంటర్ కాగానే ఇట్లా పిల్లర్ల మీద మొత్తం స్వామివారి నామం ఉన్నది. వెరైటీగా అనిపించింది. ఏ పిల్లర్లకైనా వైట్ కలర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మొత్తం రింగ్ రోడ్డుకి ఇటు సైడ్ పిల్లర్లకి అంతా ఇట్లా ఉన్నది. కొంచెం వెరైటీగా అనిపించింది అనమాట. రూమ్ కోసం ఇంకా బయలుదేరుతా ఉన్నాం. వర్షం పడుతూ ఉన్నది చిన్న చిన్నగా. తిరుపతిలో ఇక్కడ తినడానికి అనేసి ఆగినాము. పద్మావతి శ్రీనివాస అనే ప్యూర్ వెజ్ హోటల్కి లోపలికి వెళ్తూ ఉన్నాము. ఆర్డర్ చేసిన ఫుడ్ అయితే వచ్చేసింది. ఇంకా వెజ్లో స్పెషల్ అంటే మాకైతే పన్నీర్, అందుకోసం అని చెప్పేసి పన్నీర్ బటర్ మసాలా, రోటీ, పన్నీర్ బిర్యానీ. ఇక్కడ వడ్డించే వాళ్ళు ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు, అందుకని మా ఆయననే వడ్డిస్తూ ఉన్నాడు. కన్నయ్యని తినమంటే స్పూన్లతో ఏదో సాహసమే చేస్తాను తప్పితే తింటలేడు. మేము దిగు తిరుపతిలో రూమ్ తీసుకొని ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు ఏమేమి ఉంటాయి అని చూస్తే పద్మావతి అమ్మ టెంపుల్ కనబడ్డది అనమాట. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళినాము. మా రూమ్కి ఒక 4-5 కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఎక్కడ టెంపుల్స్కైనా ఫోన్లు అయితే అలో చేస్తలేరు కదా, అందుకోసం అని చెప్పేసి ఫోన్ ఇక్కడే పెట్టేసి మేమైతే పద్మావతి అమ్మ టెంపుల్ దర్శించుకొని రాగా తినేసి ఫుడ్ తినేసి మంచిగా వచ్చేసినాం అనమాట రూమ్కి. అసలు రూమ్ ఎంత పడ్డది, ఎంత రేటు, ఎక్కడ బుక్ చేసుకున్నాము ఏందనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి. Thank you, bye bye.